Hello friends, welcome to SPRT family kitchen. ఈరోజు మనం ఫిష్ ఫ్రై, ఎంతో రుచికరమైనటువంటి ఈ ఫిష్ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపించబోతున్నాం. ముందుగా ఈ ఫిష్ ఫ్రైని పిల్లలకి చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. అలాగే పెద్దలైనా సరే ముళ్ళు కొంచెం ఇబ్బందిగా ఉంటాయి. కానీ నాన్ వెజ్లో అన్నిటికంటే చాలా ఆరోగ్యకరమైనది ఫిష్ ఫ్రై, అలాగే ఫిష్ కర్రీ కూడా. ఈ ఫిష్ అనేది తినడం వల్ల ఎముకలు బాగా బలం పడతాయి. అందుకని దీంట్లో కొవ్వు కూడా ఉండదు. దీనికి కావలసినవి ముందుగా ఒక హాఫ్ కేజీ ఫిష్ని మనం సాల్ట్ అంటే కళ్ళుప్పు అండి, ఈ కళ్ళు ఉప్పుని వేసుకొని బాగా మిక్స్ చేసి కడగాలి. ఇలా కడగడం వలన మన దగ్గర ఫిష్లో ఉండే జిగురు అనేది పదార్థం బాగా బయటకు వచ్చేసి అలాగే స్మెల్ కూడా లేకుండా శుభ్రతగా తయారవుతుంది. ఎంతో శుభ్రంగా తయారవుతుంది. దీంట్లో కొన్ని ముక్కల్ని మనం కూరగాను, మరికొన్ని పల్చగా కట్ చేసుకున్న వాటిని ఫ్రైగాను ఉపయోగించడం కోసం మేము కట్ చేయించుకొని వచ్చామండి. అలాగే చూడండి, అదండి అలా జిగురులా వచ్చేస్తుంది. ఇది మీకు ఆల్రెడీ చూపించాను. ఈ జిగురుని మొత్తం కూడా మనం లేకుండా చేసేసి ముక్కలన్నీ కూడా ఒక దగ్గర పెట్టించుకోవాలి. ఈ ముక్కల్ని మనం చాలా నీరు లేకుండా పొడిగా ఒక ప్లేట్లోకి తీసుకొని మొత్తం అంతా కూడా ముక్కలన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఇది చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. అయితే దీంట్లో ముందుగా మసాలా తయారు చేసుకోవాలి. దానికోసం కావాల్సినవి ఒక 4-5 అల్లం ముక్కలు, అలాగే 4-5 వెల్లుల్లిపాయ రెబ్బలు వేసి కొంచెం మసాలా కోసం తయారు చేస్తున్నామండి. దీంట్లో మనకి అదే దాల్చిన చెక్క, అనాస పువ్వు, అలాగే జీలకర్ర, తర్వాత గసగసాలు లాంటివన్నీ కూడా అందులో వేసేసుకొని, చెక్క అలాంటివన్నీ వేసుకొని, అలాగే యాలక్కాయల పౌడర్ కూడా వేస్తున్నామండి. మన దగ్గర యాలక్కాయల పౌడర్ ఉంది. ఒకవేళ లేకపోతే యాలక్కాయలు కూడా వేసుకోవచ్చు. అలా యాలక్కాయల పౌడర్ని కూడా వేసేసి మనం మసాలాను తయారు చేస్తున్నామండి ముందుగా. ఎందుకంటే దీంట్లో ఈ చేపల కర్రీ అనేటప్పటికీ ఇది ధనియాలు లేవండి, ధనియాల పౌడర్ని వేస్తున్నాం. లేదనుకుంటే ధనియాలైనా వేసుకోవచ్చు. ఇవన్నీ వేయడం వలన మనకి చేపల కూరకైనా చేపల పులుసుకైనా ఎంతో టేస్టీగా వస్తుంది. అది చూడండి, మిక్సీ ఆడుకున్నాం కదండి. అలా ఆడుకున్నప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుంటూ జోరుగా బాగా చట్నీ టైప్లో మసాలాను తయారు చేసి పెట్టుకుంటామండి. బయట కొట్టు మీద తయారు చేసే ప్యాకెట్స్ మసాలా కంటే ఇది మనకి చాలా బాగుంటుంది.
ఈ మసాలా అంతా కూడా ఒక దాంట్లో తీసుకొని ఒక పాత్రలోకి తీసుకుంటామండి. ఒక పాత్రలోకి కొద్దిగా మసాలాలు తీసుకొని, అంటే మన కూరకి అలాగే ఫ్రైకి కూడా కలిపి చేసుకున్నాం కాబట్టి ఎక్కువగా చేయించుకున్నాం. అయితే మనం ఈ ఫిష్ ఫ్రైని తయారు చేయడం కోసం కొద్దిగా మసాలాని తీసుకున్నాం ముందుగా. అలాగే కొద్దిగా సాల్ట్ అండి, ఇది సాల్ట్ని కూడా తీసుకుంటున్నాం. కొద్దిగా మసాలా అలాగే సాల్ట్ తీసుకొని, అలాగే ఎక్కువ అంటే మరి 2-3 స్పూన్ల వరకు కారాన్ని వేయండి. ఫిష్ అనేసరికి, నాన్ వెజ్ అనేసరికి కారం ఎక్కువ పడుతుంది. అందుకోసం కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసాం. అయితే ముఖ్యంగా కావాల్సింది నిమ్మకాయ అండి. నిమ్మకాయ రసాన్ని కూడా మనం దీంట్లో పిండి వేద్దామండి. గ్లాసులోకి తీసుకున్నాం అంటే విత్తనాలు ఏం పడకుండా ఓన్లీ రసం మాత్రం మనకి అందులో పడేలా చూసుకొని చెక్ చేసుకొని ఆ రసాన్ని వేసి బాగా మిక్స్ చేయాలండి. అలా మిక్స్ చేసిన మిశ్రమాన్ని మొత్తం కూడా ఎలా మిక్స్ చేయాలంటే చేతితోటి చాలా జాగ్రత్తగా కొంచెం కేర్ఫుల్గా చేయాలండి. కంట్లో గట్ట పడితే బాధగా ఉంటుంది. అలా మసాలా తయారు చేసాం కదండి. దీంట్లో మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఫిష్లో ఒక 4 పీసెస్ని మనం ఫ్రైగా చేయబోతున్నాం ఈరోజు. మిగతా వాటిని పులుసుగా పెట్టబోతున్నాం. అందుకని మనం ఫ్రై కోసం 4 పీసెస్ని తీసుకున్నాం. మసాలా కూడా తక్కువగా కలుపుకున్నాం కాబట్టి వీటన్నిటికి కూడా మనం పట్టించాలండి. చూడండి, అలా పట్టించుకొని ఉంచుకోవాలి. దీంట్లో మనం కార్న్ఫ్లోర్ అవన్నీ వేసుకోవచ్చు, కానీ మనం కార్న్ఫ్లోర్ వేయట్లేదు ఈరోజు. ఒకవేళ కార్న్ఫ్లోర్ వేస్తే డీప్ ఫ్రై చేయించుకోవచ్చు, కానీ మనం లైట్ ఆయిల్ మీద పెనం మీద చేస్తున్నాం కాబట్టి దానికోసం ముందుగా ఒక పెనం స్టవ్ మీద పెట్టి స్టవ్ వెలిగించి పెనం అంతా హీట్ అయ్యే వరకు ఉంచి కొంచెం ఆయిల్ అండి, మరీ ఎక్కువ కాదు, ఇది డీప్ ఫ్రై కాదు, మామూలుగా పైన పైనే లైట్గా ఫ్రై చేస్తున్నాం కాబట్టి కొద్దిగా ఆయిల్ వేసుకొని 4 పీసెస్కి సరిపడగా ఆయిల్ వేసుకొని ఇదంతా కూడా మొత్తం పెనం అంతా స్ప్రెడ్ అయ్యేలాగా మనం అలా ఒకసారి పైకి కిందకి అంటే ఆ పెనం అంతా కూడా స్ప్రెడ్ అయింది. ఈ స్ప్రెడ్ అయిన దాని మీద మనం ఒక్కొక్క ముక్కని నెమ్మదిగా వెయ్యాలి. అలా వేసిన 4 పీసెస్ని కూడా చాలా జాగ్రత్తగా ఒకదానికొకటి డివైడ్ చేసి 4 పీసుల్ని వెయ్యండి. చాలా బాగుంటుంది, అంటే చాలా బాగుంటుంది. ముందుగా నా ఛానల్ ఎవరైనా సరే చూసినట్లయితే ఒకసారి నన్ను సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వారికి ఎవరికైనా నా వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి. అలా చేయడం వల్ల నాకు కొంచెం మరింత ఎక్కువ వీడియోలు చేయాలనే తృప్తి కలుగుతుంది, అలాగే ఇష్టం కూడా కలుగుతుంది. దానివల్ల నేను చేయడానికి ఇష్టపడతాను. చూడండి, ఈ ఫిష్ ఫ్రైని మనం ఎంతో ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకునేలాగా మనం చూపిస్తున్నాం. చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుందండి. అసలు పిల్లలన్నా చేపలు అనేసరికి పారిపోతుంటారు, కానీ ఫ్రై అనేసరికి ఒక్కొక్క ముక్క పీస్ పీస్గా విడిపోతుంది కాబట్టి ఖచ్చితంగా తింటారు. ముందుగా మనం ఈ ముక్కల్ని కొంచెం ఒక 2 minutes 3 minutes fry అయిన తర్వాత కదిపేసి చుట్టుపక్కల ఉంచుకోవాలి.
ఉంచుకొని తర్వాత మనం నెమ్మదిగా టర్న్ చేసుకోవాలి, ఇలా తిప్పుకోవాలి. అలా తిప్పుకున్న ముక్కలు మరొక 5 నిమిషాలు ఉంచిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకొని తినేయడమేనండి. చాలా అంటే చాలా బాగుంటుంది, యమ్మీ యమ్మీగా ఉంటుంది. మీ అందరికీ నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు. నా సబ్స్క్రైబర్కి మరీ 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 నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు మీరు ఒక్కసారి ట్రై చేస్తారని ఆశిస్తున్నాను. చూడండి, 4 పీసెస్ మాత్రమే చేశాను. మిగతావి కూడా అలాగే చేసుకొని చాలా బాగా ఉంటాయి, రుచిగా ఉంటాయి. పప్పుచారు అలాంటి సాంబార్ అలాంటిది పెట్టుకొని ఇవి తింటే ఎక్కువగా అన్నం తింటారు పిల్లలు. చాలా బాగుంటాయండి, చాలా చాలా బాగుంటాయి. చాలా స్పైసీగా యమ్మీగా కూడా ఉంటాయి. అందరూ కూడా ఒకసారి ట్రై చేయండి ఇంట్లో. చేపలు చాలా.